Audio Jungle.
Viral చూడండి.
కొంచెం వెనక జరగను.
ఇక్కడ ఏమైందమ్మా? ఎప్పటి నుంచి? ఏ ఊరు నుంచి?
It's useful for every human being.
అంతే, అది చూసుకోవాలి. మీరు కూడా అందరూ ఒకసారి అట్లీస్ట్ ఒక్కరు సైన్ చేసి పంపిన.
హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో వెళ్ళేటువంటి
ఇప్పుడు మొన్న హుజురాబాద్ హాస్పిటల్లో ఆ అమ్మాయికి హెల్ప్ చేసింది నేనే. ఒక డెలివరీ అమ్మాయి హాస్పిటల్లో ఎక్విప్మెంట్స్ లేవు అని చెప్పి ఆ అమ్మాయిని హన్మకొండ పంపించారు. పేపర్లలో వచ్చింది ఆ రోజు. ఇప్పుడు సరే, అమ్మాయికి సాయం చేస్తే నాకు పేరు వచ్చిందని కొంతమంది అనుకోవచ్చు, ఇంకేమన్నా. కానీ ఏదైనా జరిగితే హుజురాబాద్ పేరు.
కరెక్టే.
ఇప్పుడు ఎస్పీ మిస్టేక్ చేస్తే హెడ్ హోంగార్డ్నో కానిస్టేబుల్నో సస్పెండ్ చేస్తారు, ఎస్పీ చేయరు.
సఫరర్స్ వీళ్ళు, క్రియేటర్స్ వాళ్ళు.
అంతే, బెనిఫిషియరీ వాళ్ళు. నేను మాట్లాడతాను, నేను కంప్లైంట్. ఇప్పుడు సబ్బని వెంకటకు పేరు వచ్చిందా లేదా పక్కన పెడదాం. ఒకవేళ ఆ అమ్మాయికి మార్గ మధ్యంలో ఏమైనా జరిగితే హుజురాబాద్ పేరు ఏమయ్యేది? నాకు వచ్చింది ఇంచు మందం, తేడా జరిగితే కిలోమీటర్ డ్యామేజ్ జరుగుతుంది హుజురాబాద్కి. ఇప్పటికే హుజురాబాద్ రాజకీయంగా పోయింది, అభివృద్ధి పరంగా పోయింది. ఇంకా ఉన్నది ఏంటిది? అంతో కొంత ఉన్నది ఈ సేవ చేసే గుణం. మాలాంటి కూడా అడ్డుకుంటా అంటే అడ్డుకోండి, ఏమైతుంది? మమ్మల్ని చేసేది ఏముంటుంది? ఏం జరగదు ఎవరితో కూడా. వాళ్ళు ఏం చేసుకున్నా కూడా, ఏం ఆరోపణలు చేసుకున్నా కూడా చేసుకోని, దానివల్ల నాకు పోయేది లేదు, వచ్చేది లేదు.
మీరు సామాజిక సేవ చేస్తున్నారు కదా, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు? అంటే రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా ఎట్లా?
మంచి చేయడానికి ఉద్దేశం ఏముంది? మంచి చేయడానికి ఇప్పుడు నా ఇంటికి చేయాల్సిన వాడు కరెక్ట్గా పని చేస్తే నా ఇంటికి ఎవరు రారు, మాలాంటి దగ్గర రారు. నా దగ్గర కానీ, ఉదయనందన్ దగ్గర కానీ, లేదా ఇంకొకరి దగ్గర కానీ, ఇక్కడ నుంచి ఓడిపోయిన రాజేందర్ గారి దగ్గర కానీ, ఎవరి దగ్గర పోరు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రాపర్గా పని చేస్తే, ఇక్కడ ఉన్న వాళ్ళు కరెక్ట్గా పని చేస్తే పక్కకు చూడము. ఇక్కడ చేస్తలేరు కాబట్టి ఇప్పుడు నా ఇంటికి వచ్చిన అయితే ఫలానా దగ్గరికి పో అని నేను చెప్పలేను కదా. నా వల్ల అయితే నేను చేస్తున్నా అంతే.
ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే లోపమా, స్థానిక అధికార పార్టీ లోపమా?
రానున్న రోజుల్లో.
ఇప్పుడు తమ్ముళ్ళు ఇద్దరు నాకంటే చిన్నవాళ్ళు, తమ్ముళ్ళకి ఇద్దరు నేనంటే అమితమైన గౌరవం ఉన్నది, ప్రేమ ఉన్నది. ఇప్పుడు చేసేటోని ఎందుకు చేస్తారని మీరు అడుగుతున్నారు, చేయనోని అడగండి ఈ ప్రశ్న, మీరు ఎందుకు చేస్తలేరని. ఇప్పుడు మీడియా ప్రాపర్గా ఉంటే మీరు లోపాలను ఎత్తి చూపాలి. ఇప్పుడు ఇక్కడ దీని మీద మాట్లాడాలి. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం మీరు అడిగినట్టు సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసము యుద్ధం చేసుకుంటారు, అవసరం లేదు. అవి ఇవ్వడానికి కాదు కదా నేను ఎమ్మెల్యేని చేసింది, అది ఇవ్వడానికి కాదు కదా నేను ఎంపీని చేసింది, మినిస్టర్ని చేసింది. ఒక గ్రామ కార్యదర్శి కూడా ఇవ్వగలుగుతాడు వాడు, దానికి ఎమ్మెల్యే స్టిక్కర్ అక్కర్లేదు, ఎంపీ స్టిక్కర్ అక్కర్లేదు. గ్రామ కార్యదర్శి నువ్వు ఏం చేయాలి? అసెంబ్లీలో పోయి మాట్లాడాలి. ఇప్పుడు హరీష్ రావు ఉన్నాడు, హరీష్ రావు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు YS Rajasekhara Reddy minister, chief మినిస్టర్గా ఉన్నాడు. ఆయన దగ్గర పోయి పనులు చేయించుకోలేదా? నువ్వు ఎంతసేపు వాడిని తిట్టి వీని తిడితే ఎవరు పని చేస్తారు? మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంతో మంచిగా ఉండి, అన్న మాకు ఈ సమస్య ఉంది, ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు కావాలి, ఇక్కడ డెవలప్మెంట్ లేదు, ఇటు కూతవేటు దూరంలో కరీంనగర్ ఉన్నది, ఇటు కూతవేటు దూరంలో హన్మకొండ ఉన్నది. రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో, డిస్ట్రిక్ట్ సెంటర్స్ మధ్యలో ఉన్న అక్కడ ఎందుకు వసతులు ఉండలేవు? ఎందుకు డెవలప్మెంట్ జరుగుతలేదు? ట్రైన్ రోడ్ ఇప్పటివరకు కరీంనగర్ జిల్లాలో తీసుకుంటే ఫస్ట్ ట్రైన్ రోడ్ ఉన్న ప్రాంతం ఇది. జమ్మికుంట, కొత్తపల్లి, ఓదెల, పెద్దపల్లి ఈ ప్రాంతం అంతా రైల్వే లైన్ ఉంది. అటువంటప్పుడు ఇక్కడ ఎందుకు మెడికల్ కాలేజ్ రాదు? నేను ఫస్ట్ నుంచి అంటున్నా, వీటి మీద కొట్టాడాలి. సార్ మాకు మెడికల్ కాలేజ్ కావాలి, పొన్నం గారు మాకు మెడికల్ కాలేజ్ కావాలి, శ్రీధర్ బాబు గారు కావాలి. ఇద్దరు ఎఫిషియెంట్ మినిస్టర్స్ ఉన్నారు ఇక్కడ. పొన్నం గారు బాగానే పని చేస్తారు, శ్రీధర్ బాబు గారు చేస్తారు. వాళ్ళ దగ్గర పోయి అప్లికేషన్ ఇస్తే కదా. నియోజకవర్గంలో కార్డియాలజిస్ట్ అవసరం చాలా ఉన్నది, గుండె వైద్య నిపుణులు. ఇప్పుడు మన అధికార పార్టీ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి చనిపోయింది గుండెపోటుతో. ఆయనకు వచ్చింది ఒక మైనర్ హార్ట్ అటాక్. ఇదే హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ ఉంటే ఈరోజు ఆయన మన మధ్యలో ఉండేటోళ్ళు. ఆయనే కాదు, హుజురాబాద్ తీసుకుంటే శ్యామ్ అనే అడ్వకేట్, రిపోర్టర్ కూడా చాలా మంచి మనిషి. ఆయనకు వచ్చింది కూడా ఒక మైనర్ చెస్ట్ పెయిన్, అంటే మామూలు ఛాతీ నొప్పి వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఆయన చనిపోయాడు. కారణం గుండె వైద్య నిపుణులు లేక. నేను మొదటి నుంచి చెప్తున్నా, విద్యా, వైద్యం, ఉపాధి మీద పనిచేస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నాను. ఇప్పుడు విద్య అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలు ఏంటి? అన్న మా ప్రాంతానికి మెడికల్ కాలేజ్ కావాలి, ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి, ఈ కంపెనీ కావాలి, ఇవి మాట్లాడుకోవాలి. ఏంది బాలకృష్ణ సినిమా? తొడలు కొట్టి జబ్బలు ధరిస్తే పథకాలు వచ్చేస్తాయా? కంపెనీలు వచ్చేస్తాయా? రావు కదా. అది చెప్తున్నాను నేను మొదటి నుంచి కూడా. ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు పోయిన అన్న కూడా ఓపెన్గానే చెప్పినాను చాలాసార్లు, ఎవరున్నా కూడా అభివృద్ధి మీదనే చేసుకోవాలి. రాజకీయం చేసుకుని ఇంకా 4 ఏళ్ళు టైం ఉన్నది. నేను వస్తున్నా రానా అనేది ఇప్పటికి క్వశ్చన్ మార్కే.